హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో మనకి అప్పుడప్పుడు స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి కదండి. అలా వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసుకునే చిన్న స్వీట్ ఐటమ్ అండి, బొరుగుల లడ్డు. తెలంగాణ సైడ్ బొరుగులు అంటారు కదండి, వీటిని మరమరాలని కూడా అంటారు కదా. చూసారా, చాలా సింపుల్గా చేసుకునే లడ్డుని షేర్ చేయబోతున్నాను ఈరోజు. ఇలా చేసి మన పిల్లలకి ఇచ్చామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మా బాబుకైతే చాలా ఇష్టం. ఈ లడ్డూకి పాకం పట్టడం వస్తే చాలండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? నేను ముందుగా 250 గ్రామ్స్ బొరుగులు తీసుకున్నానండి. దీనికి కరెక్ట్గా హాఫ్ కిలో బెల్లం పడుతుంది. బెల్లం ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత బొరుగులు వేసుకోవాలండి. ఈ బొరుగులు వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి. స్లోగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారుగా, ఇలా చిదిమితే పౌడర్ లాగా అయిపోవాలి, అలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం వేసేసుకొని హాఫ్ కిలో బెల్లం అండి వేసేసుకొని ఒక చిన్న కప్పు వాటర్ వేసుకోవాలి. మంచిగా పాకం రావడానికి చిన్న కప్పు సరిపోతుంది హాఫ్ కేజీ బెల్లానికి. ఇలా బెల్లం అంతా కరిగే వరకు బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం పాకం వచ్చిందనమాట. నేను దీనిలో 2 స్పూన్లు నెయ్యి వేసానండి, క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకం వచ్చిన బెల్లం పాకాన్ని ఆ వాటర్లో వేసుకొని చూడాలండి. చేతికి అస్సలు అంటకుండా మంచి ముద్దలాగా వచ్చేయాలి. అది పర్ఫెక్ట్గా ఈ పాకం సరిపోతుందండి.
చూసారు కదా, ఈ విధంగా మనం చేతికి అంటకుండా లడ్డూలాగా ఫామ్ అయిపోవాలి. ఇది కరెక్ట్ పాకం అనమాట. ఇప్పుడు దీనిలో బొరుగులు ఉన్నాయి కదండి, అవి వేసి బాగా కలుపుకోవాలండి. మంచిగా మొత్తం అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకొని చేతికి నెయ్యి రాసుకొని ఉండలుగా చుట్టుకోవాలండి. చేయి మాత్రం చాలా జాగ్రత్త అండి, ఫుల్గా కాలుతూ ఉంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోవాలి, లేదంటే ఉండలు రావన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో కదా. ఇదే విధంగా అన్నీ చేసుకొని పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ చేయండి. పిల్లలే కాదండి, మనం కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు దీంతో, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.